Hello all, welcome to DUPAM RAMAKRISHNA channel.
సభాయ నమః. సభా కల్పతరుం వందే వేద శాఖోపజీవనం సహస్రపుష్ప సమాయుక్తం విద్వద్ భ్రమరశోభితం.
అయితే ప్రతి సంవత్సరం కూడా ఇంత గొప్ప కార్యక్రమాలు చేస్తున్న మా బావగారు బియ్య మోహన్ రావు గారికి ఇలాగే మరొక ఇరవై సంవత్సరాలు కనీసం ఇలాంటి కార్యక్రమాలు చేసి ఇరవై మంది కళా కళాకారుల్ని సన్మానం చేయవలసిందిగా ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని నేను మనపూర్వకంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈనాటి సన్మానకర్త, సన్మాన గ్రహీత ధూపం రామకృష్ణ అంటే నాకంటే చాలా చిన్నవాడు. నా నాటకాలు అనంతపురంలో చూసి పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు అయ్యారు వాళ్ళందరూ. రామకృష్ణ కాదు అని సంబోధించడం లేదు, అంతకంటే ఏం కాదు. కానీ కొంచెం మంచి ఆర్టిస్టు, గొప్ప ఆర్టిస్టు. ఆ తర్వాత అది అన్ని విధాల ఇటు గానంలో కానీ, ఇటు నటనలో కానీ, డైలాగ్ చెప్పడంలో కానీ అన్ని విధాల మంచి ప్రావీణ్యం పొంది వారి తమ్ముడు విశ్వనాథ్, ఆ విశ్వనాథ్ గారి పర్యవేక్షణలో ఈ గయోపాఖ్యానంలో అర్జునుడు వేషం వేస్తూ, మరి వారి కుమార్తె తిరుమల తేజ, చిరంజీవి తిరుమల తేజ కూడా మంచి ఆర్టిస్టుగా తయారు చేశారు. ఇది నిజంగా మన కళాకారులకి ఒక గర్వకారణం చెప్పొచ్చు. ఎందుకంటే ఒక కుటుంబంలో ఇంతమంది కళాకారులు ఉన్నారంటే అది చాలా గర్వకారణం. కళారంగాన్ని వారు పోషిస్తున్నట్టే మనం భావించాలి. అందుకోసం అతన్ని ఈరోజు వెండి కిరీటంతో సత్కరించి ఇంత గొప్పగా నేను చేస్తున్నందుకు నా ధూపం రామకృష్ణకు నా హృదయపూర్వక హార్దిక శుభాకాంక్షలు అందిస్తూ ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి సన్మాన కార్యక్రమాలు ఎన్నో పొందాలని, మంచి నటుడుగా ఇంకా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలని నేను మనపూర్వకంగా శుభాకాంక్షలు అందిస్తున్నాను. ఎందుకంటే గయోపాఖ్యానంలో అర్జునుడిగా నేను తెలిసినప్పుడు, నాకు తెలిసినప్పుడు రాయలసీమ రత్నం గారు, వెంకట నరసనాయుడు గారు గయోపాఖ్యాన అర్జునుడిగా ఫేమస్. ఆ తర్వాత మన ప్రాంతంలో మన ఇప్పుడు సత్యనారాయణ గారు గయోపాఖ్యాన అర్జునుడు ఫేమస్గా వచ్చారు. ఆ తర్వాత ఇప్పుడు ప్రస్తుతం లీడింగ్లో ఉన్నవాడు మన రామకృష్ణ గారే. అందుకోసం నేను ఆయనకి మనపూర్వకంగా ధన్యం కృతజ్ఞతలు ఆశీస్సులు అందిస్తూ మంచి కళాకారులుగా ఎదగాలని మనపూర్వకంగా కోరుకుంటూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటూ సన్మాన కార్యక్రమం ప్రారంభించాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఈనాటి సన్మాన గ్రహీత ధూపం రామకృష్ణ గారు దంపతియుతంగా వచ్చారు. వాళ్ళిద్దరినీ కూడా వేదిక పైకి ఆహ్వానిస్తున్నాం. దంపతియుతంగా వచ్చారు వాళ్ళు. కుటుంబం అంతా కళాకారుల కుటుంబం. ఇప్పుడే చెప్పారు మనకి గోపాలరావు గారు. వాళ్ళ పాప తిరుమల తేజ ఇందులో పాల్గొనేటటువంటి అవకాశం ఈ రోజు ఉంది. ఆవిడ యొక్క పెర్ఫార్మెన్స్ మనం అందరం చూస్తాం. వస్తున్నారు వస్తున్నారు వస్తున్నారు. అమ్మ మీరు కూడా కూర్చోండి.
సభా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. కాంతి గారు, ఉమాకాంతి గారు.
రావు గారి డెబ్బై ఆరు వసంతాల సాంస్కృతిక హేళ పౌరాణిక ప్రదర్శనలు, గాన కిరీటి బిరుదు ప్రదానము మరియు రజిత మగుట బహుకరణ. గౌరవ శ్రీ ధూపం రామకృష్ణ గారు ప్రముఖ పౌరాణిక కళాకారులు. అనంతపురంలో అవతరించి నటరాజ పాద నవరస అభినయ శోభాయమానంగా తెలుగు పద్యానికి వెలుగు తెచ్చిన ధూపం వంశమహిత సుధాంబుది చంద్ర నట గుణసాంద్రుడు, తెలుగు ప్రజల హృదయ మంజీర నాథుడు, అర్జునుడిగా వందల వేదికలపై నటనతో ప్రజలను సమ్మోహనపరిచిన ప్రముఖ పౌరాణిక కళాకారులు శ్రీ ధూపం రామకృష్ణ గారు అనంతపురం వాస్తవ్యులు. కళామ తల్లికి మీరు చేస్తున్న సేవలను శ్లాఘిస్తూ మహాలక్ష్మి ఆధ్యాత్మిక సామాజిక సేవా చారిటబుల్ ట్రస్ట్ శ్రీకాకుళం వారి ఆధ్వర్యంలో తెలుగు పద్యానికి వెలుగు తెచ్చిన మీ కళారంగ సేవలను శ్లాఘిస్తూ గాన కిరీటి బిరుదు ప్రదానం చేస్తూ మరియు రజిత మగుట బహుకరణతో మిమ్మల్ని సన్మానించుకోవడం మా శ్రీకాకుళం ప్రజలందరికీ ఎంతో సంతోషంగా ఉందని తెలియజేసుకుంటూ ఈ సన్మాన పత్రాన్ని మీకు సమర్పించుకుంటున్నాం. అందరూ కరతాళ ధ్వనులతో వారికి ఆశీస్సులు శుభాశీస్సులు అందించవలసిందిగా కోరుచున్నాం. ఎన్నో ఏళ్ల కృషికి వారికి దక్కినటువంటి ఈ సన్మానం మరిచిపోలేనిది. మన శ్రీకాకుళం ప్రజలందరి తరపున కూడా మన పిఏ మోహన్ రావు గారు అందించినటువంటి సత్కారం ఇది. అనంతపురం నుంచి మన శ్రీకాకుళంకి విచ్చేసి ఈ సత్కారాన్ని పొందినటువంటి శ్రీ ధూపం రామకృష్ణ గారికి మనందరి తరపున కూడా వారికి హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అరసవల్లి ఆదిత్యుడు ఉమారుద్ర కోటీశ్వరుడు ఆశీస్సులు మీపై నిండుగా మెండుగా దండిగా ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
ఇంత ఇంతమంది పెద్దల సమక్షంలో నేను ఏం మాట్లాడాలో నాకైతే చాలా ఆనందము ఎక్కువైపోయింది. ఎందుకంటే ఎక్కడో నేను అనంతపురం వాసిని, కానీ శ్రీకాకుళం జిల్లాలో నాకు ఈ సన్మానం ఏంటి, నేను చాలా చిన్నవాడిని. సార్ చెప్పినట్లు సార్ నాటకాలు చూస్తూ పెరిగిన వాళ్ళం. కానీ ఈరోజు మాకు ఈ ఇంతటి అదృష్టము అంటే మా సారు బిఏ మోహన్ రావు గారు సారు జన్మ జన్మము మేము ఎంత చేసి మేము రుణపడినా కూడా మాకు ఆ భగవంతుడు, ఎందుకంటే ఇంతటి అవకాశము, ఇంతటి అదృష్టము, ఇంతటి కలగడం అంటే చాలా అదృష్టం. భగవంతుడు ఇంకా నా కృషిని మా తమ్ముడు ధూపం విశ్వనాథం గారు మమ్మల్ని ఈ స్టేజ్ మీద ఇంత కష్టపడి మమ్మల్ని ఇంత దూరం తీసుకొచ్చాడు. అలాగే సారు, నేను నాకు మాటలు రావట్లేదు, ఎందుకంటే నాకు ఆనందంలో మునిగిపోయాను నేను. భగవంతుడు ఎల్లప్పుడూ సార్ గారికి ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలు ఇచ్చి మాలాంటి కళాకారులకు చేయూతనిస్తూ ఎప్పుడు ఇలాగే ఈ పండుగ ఉగాది పండుగ కంటే కూడా ఎక్కువగా జరుపుకుంటూ మమ్మల్ని అందరినీ ఆనందింపజేయాలని కోరుకుంటూ కళాకారులకు, కళాభిమానులకు, కళా పోషకులకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సార్ గారికి, గోపాలరావు సార్ గారికి, నల్లనయ్య స్వామి గారికి, స్వాముల వారికి అందరికీ పాదాభివందనములు తెలుపుకుంటూ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఏదైనా తప్పులు ఉంటే క్షమించండి.
DUPAM RAMAKRISHNA గారిని ఇంకా ఎవరైనా శాలువాతో సన్మానించాలనుకున్నటువంటి వాళ్ళు మీదకి రండి, పర్వాలేదు. ఇంకో రెండు నిమిషాల్లో శాలువా వేయండి. కొత్తూరు సూర్యకళ నాట్య మండలి వారు పార్వతీశం గారు, కొట్టేటి పార్వతీశం గారు ధూపం రామకృష్ణ గారికి దుస్సాలతో సత్కరించడానికి సిద్ధపడ్డారు. పార్వతీశం గారు వాసాకం శివమగావశ్చ అన్నపానే చ. అంబటి అంబటి అంబికా చిన్నబాబు గారు, Ramakrishnapuram ex sarpanch, Ramachandrapuram ex sarpanch ex sarpanch గారు వచ్చారు. ఆయన కూడా ధూపం రామకృష్ణ గారికి శాలువాతో సత్కరించడానికి సిద్ధపడుతున్నారు. అంబికేశ్వర నాట్య కళామండలి తరఫున ఆయన సన్మానించడానికి సిద్ధపడుతున్నారు. దుస్సాలతో రామకృష్ణ గారికి సన్మానిస్తున్నారు. హాయ్ జగన్మోహన్ రావు గారు దుస్సాలతో సత్కరిస్తున్నారు రామకృష్ణ గారికి, దంపతులకి. రెడ్ క్రాస్ వారు మీకు సన్మానించారంటే చాలా సంతోషమే. సామాజిక సేవలో ముందుండేటటువంటి రెడ్ క్రాస్ మెమంటలు ఇచ్చినారు. మెమంటలు అందరికన్నా తీశారు. బంగారాజు గారు, బంగారాజు గారు ఈరోజు ధూపం రామకృష్ణ గారికి దుస్తాలతో సత్కరించడానికి సిద్ధపడుతున్నారు. వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మెమంటలు ఇవ్వడానికి సిద్ధపడుతున్నాం. వేదిక ముందు ఉన్నటువంటి ఈ రజిత మొగట మొగటాన్ని ఇచ్చినటువంటి సౌజన్యమూర్తులు ఒక ఆరుగురు, ఆ ఆరుగురికి కూడా మెమంటోస్ ఇవ్వడానికి పత్రికా విలేకరులు ఆ పత్రికా విలేకరులని స్టేజ్ మీద రమ్మని.
ఈనాడు ఈనాడు తిరుపతిరావు గారిని, సాక్షి గోపాలరావు గారిని, అలాగే ఆంధ్రజ్యోతి భోగిల ఉమామహేశ్వరరావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాము. భోగిల ఉమామహేశ్వరరావు గారు కదలాలి.
అదేవిధంగా పక్కివేణి గారు, భరత్ గారు వేదిక పక్కివేణి రండి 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 రండి.
రజిత మకుట ఇచ్చినటువంటి సౌజన్యమూర్తులు వాళ్ళు ఆరుగురిని ఒక్కసారి వేదిక పైన వచ్చి మెమోంటోలు అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. మొదటిగా గొత్తి ప్రభాకర్ రావు గారు, విశ్రాంత సూపరింటెండెంట్ ఇంజనీర్, ఆయన రాలేదు, ఆయనకి మేము అందజేస్తాం. జీవి రమణ గారు, విశ్రాంత రెండవ క్లాస్ జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ గారు ఇందాక మాట్లాడారు. ఆయన్ని ఒక్కసారి వేదిక పైకి వస్తే ఆయన మోహన్ రావు గారి చేతుల మీదుగా, జగన్మోహన్ రావు గారి చేతుల మీదుగా ఒక జ్ఞాపికను అందించవలసిందిగా కోరుతున్నాం. ఇవ్వండి. మెమంటో ఇవ్వండి. ఇంకా సూర శ్రీనివాసరావు గారు, బావగారు సూర శ్రీనివాసరావు గారు రాలేదు, చైర్మన్ ఏ ఎస్ఎస్ఆర్ ట్రస్ట్ శ్రీకాకుళం. ఇక గజం వాసుదేవాచార్య.